రెండు వందలు తీసుకుని అన్నాళ్ళైంది, ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా?
పోరా.
పోరా. రే రే, నువ్వు ఐదు వందలు తీసుకుని అన్నాళ్ళైందిరా?
పోబే.
అయ్యి బాబాయ్, పో బే. ఆహా, పో బే పోరా. ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు. అప్పిచ్చే వాళ్ళంటే ఇంత లోకు అయిపోయారంట్రా మీకు.
మరి లోకోక ఏమవుతారండి? వచ్చిన నెల జీతం వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు. వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా, ఇల్లు గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది.
అయ్యి బాబాయ్, ఆహా, ఏమి బతుకురానిది.
సార్, ఈ రెండు వందలు మీ దగ్గర ఉంచండి.
ఎందుకు బాబు?
ఉంచండి, తర్వాత మీకు అర్థమవుతుంది. వస్తా.
ఆహా, మహానుభావుడు.
ఏమండి ఏమండి, ఆ వెళ్ళే అతను ఒకసారి పిలవండి.
ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు.
అది కాదండి, మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు.
ఆ ఎంత
వెయ్యండి,
క్యాషా చెక్?
క్యాషే.
నేనిమ్మన్నానని చెప్పాడా?
అవునండి.
అంటే నేనిమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట, అవునా? ఇదిగో వెయ్యి రూపాయలు, ఐదు వందలు వడ్డీ అవుద్ది.
టైరో టైరో టైరో, ఇక్కడ ఆల్ ఇండియా అప్పుల ఫేమ్ సద్గుర్ఖాన్ అంటే ఎవరు?
కానలేదు కానండి, సద్గురు నేనేనండి. మీరెవరు బాబు?
నేను తెలీదా? షేక్ ముస్తాక్ జబ్బర్ బబ్బర్. పేరు ఎప్పుడన్నా విన్నావా?
అంటే పేపర్లో చదవటమే కానీ మనిషితో పరిచయం లేదండి. అతను పెద్ద స్మగ్లర్ కదూ?
అవును, నేను మా ఇబ్రహీం దావూద్ జబ్బర్ బబ్బర్కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లే వాళ్ళ బాబాయిని. మేమిద్దరం దుబాయ్ వెళుతూ మధ్యలో కాఫీ తాగుదామని ఇక్కడ దిగాం.
ఆహా,
నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది. అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఇరవై వేలు అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం.
నాకంతా ఏదో అయోమయంగా ఉందండి.
నాకు అలాగే ఉంది.
కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే.
అందుకేగా కాస్త పొడుగైన దీన్ని తీసుకొచ్చాం.
ఏంటది? రోకలే?
కాదు, రెండున్నర లక్షల ఖరీదైన ఏకే ఫైవ్ సిక్స్ గన్.
ఆహా, రెండున్నర లక్షల రూపాయల విలువైన ఏకే ఫిఫ్టీ సిక్స్ పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా? నేనేమైనా అమాయకుడిని అనుకున్నావా? నా చెవిలో పువ్వు పెట్టాలనుకున్నావా? ఇది నిజమైన కన్నేనా?
నీకు అనుమానంగా ఉంటే నిన్ను కాల్చి నీ శవాన్ని నీ పిల్లలకి చూపిస్తా.
అయ్యి బాబాయ్, వద్దు బాబు, శవం మీద అప్పిచ్చే అలవాటు నాకు లేదు. నీకు ఇరవై వేలే కావాల్సింది, ఇలా ఇచ్చేయి. ఇచ్చేయి.
అయ్యో, ఏమిటండి ఇది? ఈ మధ్య కత్తులు తుపాకులు కూడా తాకట్టు పెట్టుకుంటున్నారా?
నువ్వు నోరుమై. ఇలాంటి ఆయుధం చేతిలో లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి లోకు అయిపోయాను. పైగా రెండున్నర లక్షల రూపాయల గన్ను. వాడు వస్తాడు చస్తాడు, వస్తే వడ్డీ లాభం, లేకపోతే గన్ లాభం. పద పద, మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు. పద. రే, అప్పడిగితే నన్నే కొడతావురా? ఎన్ని గుండెలు రా నీకు? ఇవాళ నువ్వు నేను తెలిపోవాలి. ఉండరా రే.
ఏయ్,
అబ్బబ్బా, ఎందుకండి పాట డబ్బుల కోసం వాడితో గొడవ? వాడు అసలే చెంచలు కూడా దాదా అండి.
వాడు చెంచల్ కూడా దాదా అయితేనే లక్డీ కబుల్ రౌడీనే. నేను పాత సద్గురు అనుకుంటున్నాడు, ఇప్పుడు ఏకే ఫిఫ్టీ సిక్స్ సద్గురునే నేను. తప్పకా తప్పకా తప్పకా.
వద్దండి, ఏమండి?
రేయ్ రేయ్, దమ్ముంటే బయటికి రారా, నా మీద చేసుకుంటావురా. రేయ్, నేనెవరనుకున్నావురా? అంతర్జాతీయ స్మగ్లర్ ముఠా సభ్యుణ్ణిరా, ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా. నన్నే రెచ్చగొడతావురా? పంజాబ్ లో రైళ్లు పేల్చింది, బొంబాయిలో బాంబులేసింది మా ముఠా వాళ్ళేరా. అంతెందుకురా, నక్సలైట్స్ పొద్దున్నే మా ఇంటికి వచ్చి బెడ్ కాఫీ తాగెళ్తారా. మీలాగా అప్పులు తీసుకొని బాకీ లేకొట్టే బద్మాష్ గాళ్ళని చంపేయమని సద్దాం హుస్సేన్ స్పెషల్ గా పంపించారు కనరా. ఇది ఫైన్. మీరా?
ఏ ఎర్లీగా వచ్చావా?
ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా?
మాకెంత కావాలో అంతే విన్నాం.
ఆహా, నేనేంటోనండి అప్పుడప్పుడు మూడొస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా.
అదే ఈ గన్ను ఎక్కడిదిరా?
ఇదే ఇది మా అత్తగారు ప్రెజెంటేషన్ ఇచ్చారు.
మీ అత్తగారు ఏమన్నా పూలందేవిరా గన్ను ఇవ్వడానికి?
అయ్య బాబాయ్,
అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట.
చచ్చా, శక్తా పాడా? ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు. ఏదో పిచ్చి ముదిరినప్పుడు ఇలాగే వాగుతూ ఉంటారు.
నువ్వెవరు? ఈ పెళ్ళానువా?
ఏంటి నువ్వు వాడు అంటారేంటండి? వారి పెళ్ళామా అనొచ్చా?
నోర్మయ్, ఇది పోలీస్ భాష అంతే. ఆ తాళి తీసి మేక్కి తగిలించు, వీడికి ఉరి శిక్ష తప్పదంతే.
ఊరి శిక్ష? అయ్య బాబోయ్,
పారిపోతున్నాడు, పట్టుకో.
Okay sir. ఆగా
అదేంట్రా అని పట్టుకోమంటే వచ్చేసావు?
అమ్మా, ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి భారతరత్న కొట్టేద్దామనా?
ఇది గన్ను పట్టుకుంటే భారత ఇస్తారా ఎవరన్నా?
అది నాకు తెలియదండి. ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం. మీరు భారత, నేను రత్న. పదండి.
భారతదేశాన్ని కూడా విడదీసేస్తావు ఎలా?
గురుగారు,
ఏంటండి ఉరి శిక్ష వేస్తారంతేనా? మీరేసేది ఏంటండి? నాకు నేనే వేసుకున్న ఉరి శిక్ష.
ఉరి శిక్ష ఏమిట్రా నీ బొంద? ఏకే ఫిఫ్టీ సిక్స్ అని చెప్పి మా డిపార్ట్మెంట్ కే టోపీ వేస్తావురా నువ్వు?
ఏంటి సార్ అది ఏకే ఫిఫ్టీ సిక్స్ కాదా?
కాదా గుట్లే. ఈ విషయం మా ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఏకే ఫిఫ్టీ సిక్స్ అని ఘరానాగా చెప్పుకున్నాం కూడా.
అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ఐ గారేమో డిఎస్పీ గారికి, డిఎస్పీ గారేమో ఎస్పీ గారికి, ఎస్పీ గారేమో హోమ్ మినిస్టర్ కి, హోమ్ మినిస్టర్ గారేమో చీఫ్ మినిస్టర్ గారికి చెప్పి పార్టీలు కూడా చేసుకున్నారు.
ఫైనల్ గా అది డమ్మి అని తేలింది.
అంత స్టోరీ జరిగిందా?
స్టోరీ ఏమిట్రా, సస్పెండ్ చేశారు. మళ్ళీ కనపడితే బాయిలెట్తో పొడి చేస్తామని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారా.
ఏమన్నారు సార్?
పొడి చేస్తామన్నారా?
అయ్యి బాబోయ్, పొడి చేస్తారంటే గుర్తొచ్చింది సార్, నన్ను వెనక నుంచి పొడమని పదివేలు అడ్వాన్స్ ఇచ్చాను సార్.
ఏంటి వెనక నుంచి పొడవమని గూండాగలకి పదివేలు అడ్వాన్స్ ఇచ్చావా?
అవును సార్.
పదివేలు ఎందుకురా, ఐదు వేల రూపాయలు ఇస్తే హాయిగా మేము ముందు నుంచి పొట్టేసేవాళ్ళంగా.
ఆ విషయం నాకు ఇప్పుడే కదా సార్ తెలిసింది. తప్పగా తప్పగా.
రే పారిపోతున్నాడు, పట్టుకో.
అదేమిటి అలా వెళ్తున్నావు? రివర్స్ గేరా?
రివర్స్ గారు కాదు, నా బొంద కాదండి, వెనక నుంచి ఎవడు పొడవకుండా ముందు జాగ్రత్త.
అదేమిట్రా నువ్వు వెటే పిల్ల వీపు వెనకాలే ఉంటుంది కదరా.
బాబాయ్,
ఒరే, మనం సస్పెండ్ అయ్యామన్న మాటే గాని పోలీసులం కదరా.
నిజమేనండి.
రే పొడి చేస్తా, వెనక్కి తిరిగా.
నేను వెనక్కి తిరగనురా, నాకు ఇప్పుడు చావాలనిపించడం లేదురా. నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా, వెళ్ళిపో.
రే అదేం కుదరదు, నా డ్యూటీ డ్యూటీ. ఒకసారి ఒప్పుకుంటే పని ఫినిష్ చేస్తా.
ఒరే, నీ డ్యూటీకో దండం, నీ గుండుకు రెండు దండాలు, నీ పొట్టకై దండాలు. ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదురా.
నార్మల్, నీకు అవసరం లేదు, కానీ నాకు అవసరం ఉంది.
ఆ పోలీసులు రండి బాబు.
ఏంట్రా
ఏంటంటారేంటండి, వాడు ఆ గుండె వేసుకొని కత్తి వేసుకొని నన్ను చంపేస్తానంటున్నాడు బాబోయ్.
నువ్వేం భయపడకు, ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్ లో ఆ చదివి వాడిని అరెస్ట్ చేసేస్తాం.
నువ్వు వెనక్కి తిరుగు.
నువ్వు వెనక్కి తిరిగి చూపించు బాబు.
ఇలాగా
పోనీ బాబు పోనీ.
అదేంటి బాబు నా ఈపుగాను కూర్చున్నారా?
నీ వీపు కానుకోకపోతే నా వీపు ప్రమాదం రా. తొందరగా పోనీ, చావు కందనంత దూరం పోనీరా.
ఎక్కడ పోవాలి బాబు? అదేంటి బాబు యాదంతా మాట్లాడుతున్నారు?
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది. రేయ్, ఏకే ఫిఫ్టీ సిక్స్ నువ్వా? నిన్ను తెగ నరక బొమ్మగారి నుంచి ప్రాణానికే ముప్పు తెచ్చావు కదరా. వీటన్నిటికీ కారణం వీడే. వీడు చెప్పాడు, పీడ వదులుద్ది.
వెనక్కి తిరుగు, పొడి చేస్తా.
నన్ను చంపబోయి వీడు చచ్చాడేంటి? ఎవరు బాబు నువ్వు? పందిని కాల్చినట్టు కాల్చి చంపేశావు.
మా ముఠా వాళ్ళ నలుగురిని కాల్చి చంపేశాడు ఈ బద్మాష్. అందుకే ఏకే ఫిఫ్టీ సిక్స్ గన్తో కాల్చి చంపేశా.
సార్ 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 సార్, వీడిని ఎవడో ఏకే ఫిఫ్టీ సిక్స్ తో కాల్చి చంపేశాడు సార్. అవును సార్. నవ్వుతానండి సార్. అయ్యి బాబు నిజమే సార్.
ఎవడో ఏకే ఫిఫ్టీలో కాల్చాడంట, వీడు చచ్చాడంట, వీడి మాటలు మనం నమ్మాలంట.
ఇప్పటి వరకు సస్పెండ్ అయ్యాం, ఈ విషయం రిపోర్ట్ చేసామంటే ఊస్టింగే.
అయినా ఈ గొడవల్లో మనం ఇరుక్కునే బదులు ఏ లారీ నాపి చేయి చేసినా twenty five rupees guarantee.
Sir lorry అండి.
వీళ్ళేం పోలీసులయ్యా బాబు, డమ్మీ గన్నేమో నిజంగానే అనుకున్నారు, నిజంగానే డమ్మీ గన్ అనుకున్నారు. వీడేమో చచ్చిపోయి ఎక్కడ ఉన్నాడు. ఈ శవం, ఈ రిక్షా, అయ్యి బాబోయ్ నాకెందుకు వచ్చింది కూడా బాబోయ్.